గీత, GEETHA. ఈ తాతో ఎండే అమ్మాయిల పేరులో పెళ్లి కాకముందు మహారాణిలాగా లైఫ్ ఉంటుంది. ఎడ్యుకేషన్లో చాలా బాగుంటారు, బట్ పర్సనల్ లైఫ్ బాగుండదు. జీకి సంఖ్యాబలం 3. 3 అంటే దేవతల గురువు, బట్ అక్షరాల గీతాలో 6 ఉన్నాయి. సో నాయకుడేమో ఫస్ట్ లెటర్ ఏమో సేనాధిపతి ఏమో దేవతల గురువు అంటే మొత్తం అక్షరాలేమో రాక్షసుల గురువు జిందాబాద్ అంటున్నాయి. సో ఈ 6 3 ఎఫెక్ట్ వల్ల హెల్త్ బాగుండదు. Majority of Geethas will have skin allergy, digestion problem. ఈ ప్రాబ్లమ్స్ కన్నా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఎక్కువ. 6 3 అంటే ధ్వంసం, భార్యాభర్తల మధ్య అండర్స్టాండింగ్ ఉండదు. ఇది కాకుండా గీతాలో 12వ నంబర్ ఉంది. ఒక్కసారిగా దాచుకున్న డబ్బులంతా పోతాయి, జీరో అయిపోతారు, అప్పుల పాలవుతారు. ఏంట్రా నాకు ఈ కష్టాలు, అందరూ ముక్కోటి దేవతలు నా మీద పగబట్టారా అని ఫీలింగ్ వస్తూ ఉంటుంది. సో గీతాలో 6 3 అండ్ 12 డిఫెక్ట్స్ ఉన్నాయి. ఈ గీతా పేరులో ఒక్క లెటర్ మార్చుకుంటే లైఫ్ అద్భుతంగా, ఆనందంగా, ఆరోగ్యంగా మారిపోతుంది. సో మీ సర్టిఫికెట్లో ఎలాంటి మార్పులు చేయను. మీ పేరులో ఒక అక్షరం మార్చి మెయిన్ డోర్ పెట్టుకొని నేను చెప్పినట్టు కోర్స్ రాయడం, lucky numbers, lucky mobile number, lucky stones వేసుకుంటే లైఫ్ అంతా కూడా అద్భుతంగా ఉంటుంది.
సో ప్రోగ్రామ్ చూశారు కదా, నా అపాయింట్మెంట్ కావాలి అనుకునే వాళ్ళు మాత్రమే ఇది ఫాలో అవ్వండి. ఇది అందరికీ కాదు. కొంతమంది పేరు ఎలా ఉందో తెలుసుకున్నా బాగాలేకపోయినా అపాయింట్మెంట్ తీసుకోరు. సో వాళ్ళు ఇది ట్రై చేయకండి. ఎందుకంటే పేరుని ఓపెన్ చేసి కరెక్షన్స్ చేసుకోలేకపోతే దోషాలు ఎప్పుడో తగాల్సినప్పుడు తొందరగా తగులుతాయి. సో ఎవరైతే నా అపాయింట్మెంట్ కావాలి వాళ్ళ full name, calling name, date of birth పంపిస్తే కరెక్షన్ అవసరం ఉందా లేదా ఒక వాయిస్ ఇస్తాను. మీ పేరు బాగుంటే మీకు కరెక్షన్ అవసరం లేదు. బాగలేని వాళ్ళకి ఏ నంబర్ బాగాలేదో వాయిస్ ఇస్తాను, వాళ్ళు అపాయింట్మెంట్ బుక్ చేసుకుంటే చాలు. సో మీ full name, calling name, date of birth నేను ఇచ్చే నంబర్స్ రాసుకోండి. 9951197198, 9951197198. Second number 9121685513, 9121685513. So మీకు 24 అవర్స్లో రిప్లై ఇస్తాను. బాగలేని వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. మీ పేరులో ఒక అక్షరం మార్పు మీకు 100% ఇస్తుంది గెలుపు. God bless you.